అందరికీ నమస్కారం. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? కార్తీక మాసం కదండి. ఈరోజు మేమేమేమి గుళ్ళకి వెళ్ళాము, ఎక్కడెక్కడ దర్శనం చేసుకున్నాము అనేది అండి ఈ వీడియో అయితే. మేమైతే కార్తీక మాసంలో మూడో సోమవారం కదండి ఈరోజు. ఈరోజు అయితే మేము కుండలేశ్వరం, అలాగే ముక్తేశ్వరం, అయినవెల్లి, అన్నవరపాడు గుళ్ళకైతే వెళ్ళామండి. సో ముందుగా అయితే కుండలేశ్వరం టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడైతే ముందు గోదావరి స్నానం చూసుకున్న తర్వాత దేవుని దర్శనానికి వెళ్దామని చెప్పి ముందు స్నానానికి వెళ్తే ఇలా వెళ్తున్నామండి. ఇక్కడ వాటర్ పైపులు పైకి ఇచ్చారనమాట కనెక్షను. అంటే కింద దిగి స్నానం చేయలేనటువంటి వారు ఇక్కడ స్నానం చేస్తారన్నమాట. అక్కడ పక్కన పంతులు పూజారులు ఉన్నారు. అంటే పితృదేవతలకు తర్పణాలు ఇచ్చే వాళ్ళు ఉంటారు కదండి, అలా కూడా చేయించుకుంటారు. ఇక్కడ చాలా ముక్తి పొందుతారని చెప్పి చేయించుకుంటారండి. ఇక్కడైతే గోదావరి స్నానం మేము అందరం కలిపి ఒకసారి దిగి చాలా సరదా సరదాగా అయితే స్నానం చేసుకుని గుళ్ళోకి దర్శనానికి అయితే వెళ్ళిపోయాంలేండి. ఇంకా ఇక్కడైతే భక్తుల రద్దీ ఎక్కువగానే ఉందండి. ఒక పక్కన భోజనాల లైను, ఇంకొక పక్కన దర్శనానికి లైన్ అనమాట. మేమైతే దర్శనంలో నుంచున్నామా, లోపల కూడా చాలా రద్దీగా చాలా లైన్లు తిరిగిన తర్వాత దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా పక్కన అమ్మవారి గుడి, కృష్ణుడి గుడి ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకుని గజస్తంభం దగ్గర దీపం కూడా వెలిగించేసుకున్న తర్వాత ఇంకా అందరం కాసేపు అలా కూర్చుని ముక్తేశ్వరం వచ్చేసామండి. ఇక్కడైతే రాతితో ఉన్నాయండి స్తంభాలు అయితే, అంటే దేవతలు చెక్కినటువంటి ఆలయం అటండి. ఇది కూడా చాలా బాగుంది, మనసుకు చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంది ఈ ఆలయం. దీనికి ఎదురుగుండగానే ఆపోజిట్లో కొత్త శివాలయం కూడా ఉంది. ఇక్కడ దర్శించుకున్న తర్వాత అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. ఇక గుళ్ళో దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి కాసేపు అలా కూర్చుని కొన్ని పిక్స్ అయితే దిగామండి ఇక్కడ. అవి కూడా పెడుతున్నాను అన్నమాట. ఇది మురమళ్ళకు దగ్గరలో ఉన్నాయండి ఇవి. కుండలేశ్వరం, ఇలాగ ముక్తేశ్వరం, అయినవెల్లి, ఇవి పక్క పక్కనే అన్నమాట. ఇక ఒకదాని తర్వాత ఒకటి అలాగా అక్కడ రెండు అయిపోయిందండి దర్శనానికి. ఇక్కడికి వచ్చేటప్పటికి మూడయింది. ఇక్కడ ఈ గుళ్ళో కూడా వచ్చి దర్శనం చేసేసుకుని మళ్ళీ అయినవిల్లి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి కూడా వచ్చామన్నమాట. ఈ గుడి కూడా చాలా బాగుందండి, అసలు చాలా విశాలంగా అయితే ఉందన్నమాట గుడి.
ఈ గుడిలో దర్శనానికి అయితే కొంచెం ఖాళీగానే ఉందని చెప్పచ్చు. చక్కగా దర్శనం అయితే చేసుకున్నాం. అలాగా శివయ్యని దర్శనం చేసుకుని పక్కనున్న అమ్మవారి గుడికి కూడా వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసేసుకుని కాసేపు కూర్చుని వెళ్ళాలి కదండి. ఏ గుడికి వెళ్ళినా కాసేపు కూర్చుని వెళ్ళాలి. కాసేపు కూర్చుని అలాగా మళ్ళా ఆటో కట్టించుకున్నాం అనమాట అందరం కలిపి. అలాగ ఆటో మీద అయితే బయలుదేరి మళ్ళీ వినాయకుడి గుడికి అయితే వెళ్ళామండి. అయినవిల్లి వినాయకుడి గుడి కూడా చాలా పెద్దదండి గుడి, చాలా బాగుందండి. విఘ్నేశ్వరుడు విశిష్టత ఇక్కడ ఏంటంటే అయినవిల్లి విఘ్నేశ్వరుడు కోరిన కోరికను తీర్చే తండ్రిగా ఇక్కడ కొలువున్నారండి. ఇక్కడ విఘ్నేశ్వరుడికి ప్రసాదంగా రవ్వ ప్రసాదం లడ్డూలు పెడతారండి ఇక్కడ. ఇంకా మేమంతా తిరిగి పక్క పక్కన ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయండి విఘ్నేశ్వరుడి గుడి దగ్గరే పక్క పక్కన, అవన్నీ కూడా దర్శనం చేసుకుని ఇంకా అన్నవరపాడు టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చేటడికి 5:30, 5:45 అయిపోయిందండి. ఇంక ఇక్కడ కూడా లైన్లు ఎంతో కాదులేండి, వెళ్ళేటప్పుడు చాలా పెద్ద లైన్ రోడ్డు మీదకి ఉంది, మళ్ళీ వచ్చేటప్పుడు ఏమో కొంచెం లోపలికే ఉందిలేండి. స్ఫటికలింగ దర్శనం అనమాట ఇక్కడ. లోన స్ఫటికలింగ దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేటప్పటికి ఇంకా శివలింగానికి మనం ఇష్టమండి పాలు, వాటరు అలాగా ఎన్ని రకాలుగా అయినా కొలుసుకోవచ్చు, మన ఇష్టం. అవి వేసేసుకుంటున్నాం అన్నమాట అక్కడ. ఇదిగోండి, ఈ రకంగా అయితే ఈరోజు దర్శనం చేసుకున్నాం. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.